ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు చేస్తున్నారని మొత్తం హ్యాష్ ట్యాగ్ పెట్టేస్తున్నారు. సో ఎందుకంటే గత సంవత్సరాలుగా అన్ని బ్లాక్ బస్టర్లు, విక్రమ్ సినిమా, ఆ సినిమా, మాస్టర్, విలన్గా, హీరోగా అతని 50వ సినిమా. సో ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన Vada Pav అమ్మి ప్రతి ఒక్క డిఫరెంట్ ఉంటాయి, అన్ని మంచి హిట్లు. మేము స్టార్ట్ అవుతుంది. దీని నిర్మాత. ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So Puri Jagannadh dashing director, iSmart Shankar hit, Liger average hit, iSmart double iSmart flop. So ఈ రెండు పెద్ద ఎఫెక్ట్ జరిగినాయి. కానీ Vijay Sethupathi కి చాలామంది ఫ్యాన్స్ హ్యాష్ ట్యాగ్ పెడుతున్నారు, మీరు Puri Jagannadh తో సినిమా ఎందుకు చేస్తున్నారని మొత్తం హ్యాష్ ట్యాగ్ పెట్టేస్తున్నారు. సో ఎందుకంటే గత సంవత్సరాలుగా ఫ్లాప్ డైరెక్టర్లు, ఫ్లాప్ సినిమాలు, సో ఇవన్నీ తీశారు కాబట్టి హ్యాష్ ట్యాగ్స్ పెడుతున్నారు. దానికి Vijay Sethupathi ఏమన్నారంటే, సో Puri Jagannadh గత సినిమాలు నేను హిట్ ఫ్లాప్ చూడను, Pokiri hit, industry hit, business man ఇవన్నీ ఉన్నా కూడా నేను చూడను, కానీ నాకు ఆయన చెప్పిన స్టోరీ బాగా నచ్చింది. సో ఆ స్టోరీ నేను ఇంతవరకు వినలేదు, సో ఎవరు చెప్పలేదు, సో అలాంటి సినిమా నేను ఎప్పుడు తీయలేదు, నటించలేను, అలాంటి కథ కూడా నేను ఎప్పుడు వినలేదు. సో మొత్తానికైతే కథ బాగా నచ్చింది Vijay Sethupathi కి. Puri Jagannadh చెప్పిన కథ చాలా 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 బాగా నచ్చింది, అందుకే ఆ సినిమాని ఒప్పుకున్నాడు. సో Vijay Sethupathi పిజ్జా సినిమాతో ఇండస్ట్రీలోకి ఒక మంచి పొజిషన్లోకి వచ్చాడు. ఆ తర్వాత నానే రౌడీదన్, సో రాణి నిన్ను చూడంగానే ఆ సినిమాతోని స్టార్ అయిపోయాడు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడలేదు ఇక. అన్ని బ్లాక్ బస్టర్లు, విక్రమ్ సినిమా, ఆ సినిమా, మాస్టర్, విలన్గా, హీరోగా 49 సినిమాలు చేసిండు. సో 50 సినిమా రిలీజ్ అయిన సినిమా మహారాజా. సో అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మహారాజా. నాకైతే చాలా చాలా ఇష్టం మహారాజా. సో ఎందుకంటే ఆ మహారాజా ఆ పాటలు కానీ ఆ సస్పెన్స్ థ్రిల్లర్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో Vijay Sethupathi కెరీర్లో ఒక కల్ట్ క్లాసిక్గా నిలిచిపోయిన సినిమా మహారాజా. సో అదే అతని 50వ సినిమా. సో Puri Jagannadh సినిమా ఈ జూన్ జూలైలో స్టార్ట్ అవుతుంది. నేను ఫుల్ కాన్ఫిడెంట్ ఉన్నా, చాలా మంచి సినిమా. సో నాకు నచ్చింది, కథ నచ్చింది, అందుకే చేశాను. సో వాళ్ళంతకుముందు ఫ్లాప్లు ఒట్టి తీసారో నాకు సంబంధం లేదు, అలాంటి కథ నా లైఫ్లో వినలేదు కాబట్టి ఆ కథ నేను ఒప్పుకున్నా అని Vijay Sethupathi చెప్పడం జరిగింది. సో ఇంకొక విషయం, చావా సినిమా చూశారు కదా, పెద్ద hit Chhaava, chart buster, blockbuster hit. కానీ డైరెక్టర్ గురించి చాలా బాగా అనిపించింది, ఇన్స్పైరింగ్ అనిపించింది. ఎందుకంటే ఆ డైరెక్టర్ ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన Vada Pav అమ్మి కొన్ని బాగా డబ్బులు సంపాదించిండు. సో సర్వర్ కోసం. సో అంతకుముందు క్లీనింగ్ సెక్షన్లో అంటే స్టూడియోలో ఊడవడం కానీ క్లీనింగ్ కానీ ఇవన్నీ చేసిండు. ఆ తర్వాత ఫోటోగ్రఫీ, సినిమాటోగ్రఫీ ఇవన్నీ చేసిండు. కొన్ని సినిమాలో పనిచేసిండు. సో 2019లో లూకా అనే సినిమాతో మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత మిమ్మి కృతి సనన్తో మిమ్మి సినిమా తీసిండు. ఆ సినిమా మంచి హిట్ అయింది. సో అతని పేరు LaxmanUtekar. So Bollywood director. ఇప్పుడు చావాతో ఇండస్ట్రీ హిట్ కొట్టుకుని ఇప్పుడు టాప్ స్టార్ డైరెక్టర్లో ఒకరైన. సో ఆయన సినిమాలు ప్రతి ఒక్కటి డిఫరెంట్ ఉంటాయి, అన్ని మంచి హిట్లు. మిమ్మి 2021లో రిలీజ్ అయింది. కృతి సనన్ బాగుంటుంది, చూడండి. సో ఎవరైనా కూడా జీరో స్థాయి నుంచి వెళ్ళి స్టార్గా మారుతారు. సో సక్సెస్ కూడా లైఫ్లో ఎవరికి అంత ఈజీగా రాదు. సో చావా సినిమా అంత పెద్ద హిట్ అయింది అని 2007లో, 2003-4 అప్పటి నుంచి ఇప్పటికి ఇండస్ట్రీలో ఉన్నాడు. సో సక్సెస్ రావడానికి దాదాపు 20 years పట్టింది ఆయన పేరు మారుమోగడానికి. సో లైఫ్ అలా ఉంటుంది. సో ఇటు ఈ Puri Jagannadh, ఈ LaxmanUtekar చావా Director. సో నేనైతే Puri Jagannadh సినిమా కోసం వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే 2 ఫ్లాపుల తర్వాత Vijay Sethupathi కాంబినేషన్లో వస్తున్న సినిమా. Vijay Sethupathi ఈ సినిమా ఓకే చేసిండు. సో అందుకే ఈ సినిమా మీద భారీ భారీ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఈ సినిమా జూలై స్టార్ట్ అవుతుంది. దీని నిర్మాత పూరి కనెక్ట్స్.